Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూర్ మండల పరిధిలోని గ్రామాలలో ఈ నెల అనగా డిసెంబర్ 12వ తేదీ నుండి జనవరి 12వ తేదీ వరకు జరిగే శ్రీ స్వామి వివేకానంద జయంతి మాసోత్సవాలు గ్రామ గ్రామాన జరుపుటకు నిర్ణయాలు తీసుకున్నామని శ్రీ స్వశక్తి భారత్ సేవా ట్రస్ట్ సేవాజ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేశం గజ్జెలి సగర-సేవాజ్యోతి దంపతులు పేర్కొన్నారు. గ్రామ గ్రామాన ఈ నెల రోజులు స్వామి వివేకానంద జయంతి వేడుకలు జరుప తలపెట్టిన సేవాజ్యోతి శరణాలయం వారికి యువతీ యువకులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని హైందవ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవాలని యువతకు పిలుపునిచ్చారు. భారత జాతికి నా హితవు పుస్తకావిష్కరణ చేశారు.
నమస్కారం అండి. సేవాజ్యోతి ద్వారా డిసెంబర్ 12 నుండి జనవరి 12 వరకు మన స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ప్రతి గ్రామ గ్రామాన సేవాజ్యోతి ద్వారా జరపడం జరుగుతుంది. యువతి యువకులు పాల్గొనేవారు ప్రతి గ్రామంలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాలలో పాల్గొనాలని మా సేవాజ్యోతి నుండి మేము కోరుకుంటున్నాము.
నందనంద వివేకానంద, నందనంద వివేకానంద, నందనంద వివేకానంద. భారత్ మాతా కే
అయిందా? కరెక్ట్ వచ్చిందా?
గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. భారత జాతికి నా హితవు, భారత మాతకు భక్తుడను. భారత్ మాతాకి.
నా హితవు స్వామి వివేకానంద. భారత జాతికి నా హితవు స్వామి వివేకానంద.